యోగ వాసిష్టం కథల్లో అంతర్పూజ విధానాన్ని గురించి తెలుసుకుంటూ పదమూడో తారీఖున సమయం మించిపోయిందని ఆపాం. అక్కడి నుంచి ఇవాళ ప్రారంభిద్దాం. శివుడు ఇంకా ఏమి చెప్తున్నాడంటే అంతర్పూజా విధానంలో వశిష్ఠుల వారికి ఈ ఆత్మార్చనలో ఉపయోగించే ద్రవ్యాలన్నీ సమత్వం అనే రసములో ఊరవేయ ఊరవేయబడినవే. అది అందులో ఇక్కడ జీడిపప్పు నైవేద్యం పెట్టాం, మరమరాలు నైవేద్యం పెట్టాం అనుకోండి, అయ్యో మరమరాలు చిన్నవి, ఇవాళ జీడిపప్పు దొరకలేదు, అయ్యో జీడిపప్పు దొరకలేదే కాబట్టి అవి చాలా ఖరీదైనవి, మనం పిసినారిగా ఉన్న నైవేద్యం పెడుతున్నామా అనే భావం మనలో రాకూడదు. అప్పుడు సమత్వం పోయినట్టే కదా. కాబట్టి మనం ఉపయోగించే ద్రవ్యాలన్నిటి పట్ల కూడా ముందు సమత్వం భావన మనకు రావాలి. ఆ సమత్వం అనే భావన ఊరవేయండి అంటున్నాడు. అంటే పూర్తిగా మనసులో అది నిండిపోవాలన్నమాట సమత్వ భావన ఆత్మార్చనలో. సమతారసం అత్యంత మధురం. దాని చేత భావన చేసిన అంటే ఊరపెట్టిన పదార్థాలన్నీ క్షణములు మధురమవుతాయి. ఇంకా సమత్వం ఉంటే మధురం కాక ఏమవుతాయి? ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నప్పుడు కొన్నిటి పట్ల తేలిక భావన, కొన్నిటి పట్ల గౌరవ భావన పెరుగుతుంది. అలా కాకుండా సమత్వ భావన ఉన్నప్పుడు ఎప్పుడూ ఒకటే, ఆ సమత్వం ఎప్పుడూ మధురంగానే ఉంటుంది కదా. ఇప్పుడు ఒకటి తిట్టాడు, దాన్ని మనం సమంగానే స్వీకరించాం. ఒకడు పొగిడాడు, దాన్ని స్వీకరించాం. అప్పుడు ఆ హృదయం ఎలా ఉంటుంది మనకి? ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. ఓహో తిట్టాడా, ఆ పరమాత్మార్పణమస్తు అని మనసులో అనుకోగలిగితే మనం ఇంకా ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం. అదే మధురం. కాబట్టి సమతారసం ఎప్పుడూ అత్యంత మధురంగానే ఉంటుంది. దాని చేత భావన చేసిన పదార్థాలన్నీ క్షణములు మధురమవుతాయి. నశించిపోయే విషయాలను పట్టించుకోక, వచ్చిన వాటిని వద్దనక, ఇష్టానిష్టాల్లో సదా సమత్వ భావనలో ఉండటమే ఆ దేవునికి పరమార్చన అవుతుంది. అది దీనికే మన స్వామీజీలకి అందరూ అనేకం తెచ్చిస్తారు. అవన్నీ వాళ్ళు సమత్వ బుద్ధితోనే స్వీకరిస్తారు. కానీ మనమే అనుకుంటాం ఆయన ఏదో పెద్ద తెచ్చిచ్చాడు, ఆయన పట్ల ఆయన అది కూడా స్వీకరించాడు, ఈయనకి అసలు త్యాగభావన ఎక్కడుంది, స్వామీజీలు అంటే త్యాగభావన మనకున్నది ఒకటేగా భావన, స్వామీజీలు అంటే అన్నీ త్యజించేయాలి అంతే అనుకుంటాం మనం. త్యజించడం అంటే మానసికంగా త్యజించడం అని మనకు తెలియదు పాపం సాధారణ మానవులకి. అందుకని వాళ్ళు మానసికంగా అన్నీ త్యజించి వాళ్ళకి ఇచ్చిన చిన్నవి తీసుకుంటారు, ప్రేమతో పెద్దవి తీసుకుంటారని మనం చెప్పుకున్నాం మనం మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం అదనమాట. అలా అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, నశించే విషయాలను పట్టించుకోవద్దు అసలు. ఇంకా దాని గురించి మనం ఎందుకు పట్టించుకోవాలి? పోయిన దాని గురించి విచారించే లాభం ఏముంది? అందుకని నశించిపోయిన దాని గురించి వద్దు, వచ్చిన వాటిని వద్దనకూడదు. ఇష్టానిష్టాల్లో సదా సమత్వం. ఒకటి మనకి ఇష్టం లేనిది అంటే మనకు సాధారణంగా సమత్వ భావన ఎప్పుడైతే సమత్వం అనే దాంట్లో ఊర పెట్టామో అవి ఇప్పుడు మధురంగానే ఉంటాయి. ఇక అసలు ఆ భావన కూడా దాటిపోతాం మనం. అలా ఇష్టాయిష్టానిష్టాలతో సమత్వ భావంతో, సదా సమత్వ భావం, ఇష్టం అనిష్టం అనేది లేకుండా సదా సమత్వ భావంతో ఉండటమే ఆ దేవునికి పరమార్చన అవుతుంది. సుఖ దుఃఖాలని, శుభాశుభాలని అలాగే నిర్వికార బుద్ధితో ఆత్మదేవునికి నైవేద్యంగా సమర్పించాలి. ఏ వికారము లేకుండా నిర్వికార బుద్ధితో. వికారం అంటే ఏదో ఒక భావన రావటం, నిర్వికారం అంటే సమత్వ భావన రావటం. ఆ సమత్వ భావనతోనే ప్రతిదీ ప్రతిదీ ఎవరేది ఇచ్చినా మన ఇష్టానిష్టాలతో సంబంధం లేకుండా మనకు ప్రాప్తించిన దాన్ని మనం సమర్పించాలి నైవేద్యంగా. నిర్వికార తత్వంలో మనస్సు నిల లీనమవటమే అనాయాసకరమైన దేవార్చన అని చెప్పబడుతోంది. అది అలా నిర్వికార తత్వంలో నిలబడకపోతే, మనస్సు అలా లీనం అవ్వకపోతే అది అనాయాసకరమైనది అర్చన అవ్వదు. అంటే ఆయాసంతో కూడిన అర్చన ఎప్పుడు బాధే కదా. మనకి ఆయాసంగా ఉంది, కొద్దిగా తినమన్నాం, ఏం తినలేం. అలాగే పూజ కూడా అంతే. ఆయాసంతో కూడిన పూజ అంటే ఇష్టానిష్టాలతో కూడిన పూజ అనమాట. ఇష్టానిష్టాలతో కూడిన పూజ అంటే మనం అనుకున్న ద్రవ్యాలు అన్నీ లభిస్తే ఆ రోజున పూజ బాగా ఆనందంగా చేస్తాం. మనకి ఏదో ఒక పదార్థం లేదా ఒక పువ్వో లేకపోతే ఒక పండు కావాలి, ఆ పండుతో అర్చించాలి అనుకున్నాం. ఏదో ఆ పండుతో చేస్తే ఇదిగో మన కోరిక ఇది నెరవేరుతుందని చెప్తుంటారు కదా. అలాగే ఈ అభిషేకం చేస్తే ఇది గో మామూలుగా ఈ నారికేళ ఫలంతో, ఆ నారికేళ ఫలంతో చేస్తే ఒక ఫలం, అలాగే అరటిపండుతో చేస్తే ఒక ఫలం, ద్రాక్ష ఫలం రసంతో చేస్తే ఒక ఫలం, ఇట్లా ఉంటుంది కదా. అలాగే పూలు మల్లె పూలతో చేస్తే ఒక ఫలం, తుమ్మి పూలతో చేస్తే ఫలం ఒకటి అని ఇలా రకరకాలుగా మనం వింటాం కదా పెద్ద పెద్దలు చెప్పినవి. అది కావాలి, ఇదిగో ఈ ఫలం కావాలి మనం అనుకుని ఆ ఫలం దొరకలేదనుకోండి, అప్పుడు ఆ పూజలో సమత్వం ఉండదు, నిర్వికారం ఉండదు, వికారం అవుతుంది మనసు. కాబట్టి అలా వికారం అవ్వకుండా నిర్వికారంతో, అంటే ఎప్పుడు మనస్సు ఎప్పుడు సమభావంతో, అంటే సర్వం ఒకటే, సర్వం ఆత్మమయం అనే భావన, నిర్వికార తత్వంలో మనస్సు లీనమవటమే. అప్పుడే పూజ కూడా ఏ ఆయాసం ఏ భావన లేక నిర్వికార భావనతో సదా ఆ భగవంతుడిని నిలిపి దేవార్చన చేయాలి. అప్పుడే అనాస అనాయాసకరమైన అర్చన అని అది చెప్పబడుతుందన్నమాట. ఈ తత్వాన్ని గ్రహించిన వారికి ఇంకా ఉపదేశించాల్సిందేమీ లేదు. ఇంకా ఆ స్థాయికి వెళ్ళిన వారికి ఉపదేశమే ఉంటుంది. ఆ స్థాయి రావటం కోసమే ఉపదేశం. సమత్వం అనే భావన ముందు బాగా మనిషికి అలవడాలి. ఆ సమత్వ భావన మనలో అలవడటం కోసమే మనకి భేదభావాలు ఉన్నాయి కాబట్టి గురూపదేశం అవసరం. ఇక సమత్వ భావన సిద్ధించిన వాడికి గురూపదేశం అవసరం లేదు.
ఈ ఓ పండితుడా, పరమేశ్వరుణ్ణి దేశము కాలం వల్ల పరిచ్ఛిన్నుడని తలచేవారికే ఉపదేశం చేయాలని శివుడు వశిష్ఠులతో చెప్తున్నాడు. ఆ వశిష్ఠులను ఎలా సంబోధించారు? ఓ పండితుడా అంటే జ్ఞాని అయిన, అందుకనే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకేశ పండిత సమదర్శన. పండితుడందరినీ కూడా సమభావంతో చూడసాడు చూస్తాడు. కుక్క మాంసం తినేవాడిని, మామూలు విద్యావంతుడిని, అట్టే గోవుని, కుక్కని, ఏనుగుని అన్నిటినీ సమంగా చూస్తాడు. అంటే ఒకళ్ళ పట్ల నీచభావము, ఒకళ్ళ పట్ల అధిక గౌరవభావం అంటూ ఉండదన్నమాట వాళ్ళకి. అలాంటి పండితుడు కాబట్టి వశిష్ఠుల వారు అటువంటి బ్రహ్మజ్ఞాని వారికి ఆయన ఓ పండితుడా అంటే సమదర్శితుడు, సమదర్శన చేయగలిగిన వాడు కాబట్టి, చేసేవాడు కాబట్టి ఓ పండితుడా అని సంబోధిస్తూ వశిష్ఠుణ్ణి ఆయన ఇంకేం చెప్పారంటే ఆ పరమేశ్వరుడే పరమేశ్వరుణ్ణి దేశం కాలం వల్ల పరిచ్ఛిన్నుడని తలచేవారు కే ఉపదేశం. ఆ పరమేశ్వరుని ఇదిగో అంటే ఈ ప్రదేశంలో ఉన్నాడు, ఈ ప్రదేశంలో లేడు, ఈ కాలంలో ఆయన ఏదో ఆ శివరాత్రి నాడు చక్కగా ఆయన ఆవిర్భవిస్తాడు కాబట్టి ఆ రోజున పూజ చేస్తే చాలు, సంవత్సరం అంతా పూజ చేసినట్టే అని మనం చదువుకుంటాం కదా. అది సాధారణ మానవులు కనీసం ఆ రోజునైనా అతను ఆ దారిలోకి వస్తాడు అనే భావంతో ఇవన్నీ ఏర్పాటు చేసినాయి. కానీ ఒక విధంగా మనం చెప్పుకోవాలంటే సమత్వ భావన ఉన్నవాడికి ప్రతిరోజు శివరాత్రి, ప్రతి కాలము శివరాత్రి, ప్రతి నిమిషము శివరాత్రి, ప్రతి క్షణము సమ శివరాత్రే. అలాగే కాలం, అలాగే దేశం. ఎక్కడో కాశీలోనే వెళితే మనకి పుణ్యం, ఇక్కడ కాదు అనే భావన వస్తుంది మనకి. ఇప్పుడు సమభావం ఉన్నవాడికి ఎక్కడ ఉన్నా ఆత్మపూజ చేసేవాడికి ఎక్కడైనా అంత సమమే. అది ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత ఎక్కర్లా ఈ దేశము వేరు, ఈ కాలము వేరు, ఈ శివరాత్రి రోజున చేస్తే ఇట్లా, కాశీలోనే చేస్తే ఇంత అని ఈ భావనలు ఉంటాయి కదా మనకి. అవి ఎప్పుడంటే పరిచ్ఛిన్నత అంటే భగవంతుడు ఈ ప్రాంతానికే పరిమితమై ఉన్నవాడు, ఈ కాలానికే పరిమితమై ఉన్నవాడు, ఈ కాలంలో చేస్తే ఇంకా ఎక్కువగా సంతోషిస్తాడు అనే భావన ఎవరైతే ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే ఉపయోగిస్తుంది. అలాంటి వాళ్ళకే కానీ ఉపదేశం ఇవన్నీ దేశకాల పరిచ్ఛిన్నుడు కాదు, అపరిచ్ఛిన్నుడు పరమాత్మ అనే భావన ఉన్న వాళ్ళకి అవి అక్కరలేదు ఉపదేశం అని చెప్పారనమాట. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఇక ఓ పరమేశ్వర, శివుడితో అంటున్నాడు, ఓ పరమేశ్వర, అది ఇంద్రియాలకి మనోబుద్ధులకి అగ అగోచరమైన పదార్థమైతే దాన్ని పొందగలం అనే నమ్మకం ఏమిటి? అసలు మనకి ఏదైనా మన కనపడని పదార్థాన్ని మనం పొందగలం అసలు? సాధారణంగా అనుకోం. మన కనపడిన పదార్థం మనం ఎలా పొందగలం? పొందలేము కదా అనుకుంటాం సాధారణంగా మానవులం, సాధారణ మానవులం. అందుకని దాన్ని ఎలా పొందగలం అసలు? అది నమ్మకం ఏంటి? ఎలా పొందగలం అనే నమ్మకం ఏంటి? అయ్యా కనపడటం లేదు, చేయమంటున్నావు, దాని గురించి నువ్వు పొందుతూ ఉంటున్నావు, అసలు నమ్మకం ఎట్లా, ఎలా విశ్వాసం కలుగుతుంది మనకి? ఏ ఉపాయం చేత పొందగలం అని అడిగాడు అనమాట వశిష్ఠుల వారిని. మళ్ళీ ఓ పరమేశ్వర, అది ఇంద్రియాలకి మనోబుద్ధులకి అగోచరమైన పదార్థమైతే దాన్ని పొందగలం అని ఎలా నమ్మకం నమ్మి నమ్మవచ్చు? ఏ ఉపాయం చేత దాన్ని పొందగలం అన్నాడు. అప్పుడు ఈశ్వరుడు అంటున్నాడు, ఓ వశిష్ఠ, ఈ ఆత్మవస్తువును ప్రకాశింపచేయటానికి ఎలాంటి బుద్ధివృత్తులు అవసరము లేదు. సాత్వికం బ్రహ్మాకారమైన బుద్ధివృత్తి కేవలం అవిద్య యొక్క పొరని తొలగించటానికే ఉపయోగిస్తుంది. అది అవిద్య తొలగితే చాలు. మనం ఏదో మన అసలు ఎక్కడో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కదా పదార్థాన్ని. మన చేతిలోకి ఎక్కడో ఉన్న అరటి పండుని, ఎక్కడో దాచినటువంటి ఆ గెలని ఏలాడదీసినటువంటి పండుని మన ఆ చేతిలోకి తీసుకురావాలంటే అది ఎక్కడో ఉంది కాబట్టి చేతిలో తీసుకురావాలి కాబట్టి కొంత దూరం నడిచి వెళ్ళటమో ఇంట్లోనూ షాపులోకి వెళ్ళి తెచ్చుకుంటాం. ఇక్కడ అట్ట కాదు, అది నీ దగ్గర నీవే అది అయ్యి ఉన్నావు. ఇంకా ఎక్కడి నుంచో నీవు కాదని ఎప్పుడు భావిస్తున్నావు? ఇప్పుడు ఈ దేహమే నేను అనుకున్నావు కాబట్టి అది నీవు కాదు, అది వేరే ఉంది, దాన్ని పొందాలి అనుకుంటున్నావు. అందుకని ఆ నేను పొందాలి, నేను దేహాన్ని అనే భావనే అజ్ఞాన భావన. అది ఆ పొర అజ్ఞానం, అవిద్య యొక్క పొర అన్నమాట. అది ఆ పొరని తొలగించడానికే ఉపయోగిస్తుంది. ఆత్ ఈ ఆత్మ వస్తువును ప్రకాశింపచేయటానికి ఎటువంటి బుద్ధివృత్తులు అవసరం లేదు. సాత్విక బ్రహ్మాకారమైన బుద్ధివృత్తి కేవలం ఆ అవిద్య, ఇది దేనికి పనికొస్తుంది? సాత్వికము బ్రహ్మాకారమైనటువంటి బుద్ధివృత్తి పొర, అవిద్య అనే పొరని తొలగించడానికి ఉపయోగిస్తుంది. అది తొలగితే బ్రహ్మం తనంతట తానే ప్రకాశిస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నది లాంతరు, లాంతరులో వెలుగుతున్న దీపం యొక్క జ్యోతి ప్రకాశం బయటికి ఎందుకు కనపట్లేదంటే ఆ దీపం గ్లాసుకున్నటువంటి పొగ చూ ఆ మసి వలన. ఆ మసిని తొలగిస్తే అది అక్కడ ఉన్నది మనకి కనపడుతుంది. ఆ ప్రత్యక్షంగా చక్కగా ప్రకాశిస్తున్న దీపం చక్కగా కనపడుతుంది. మసిని తొలగించటమే ఇక్కడ మనం చేయాల్సింది. అంటే ఆ మసి పొర తొలగిస్తే చక్కగా దేవలాంతరంలోని ఆ జ్యోతి ప్రకాశం మనకి అందుబాటులోకి ఎలా ఉంటుందో, మనకి ఎలా అనుభూతిలోకి వస్తుందో, అలాగే అవిద్య యొక్క పొర తొలగిస్తే చాలు. అందుకనే ఈ బుద్ధివృత్తి అవిద్యని తొలగించడానికి ఉపయోగం. ఆ బుద్ధివృత్తి ఎలా ఉండాలి? సాత్వికమై ఉండాలి. ఆ బుద్ధి ఆ సమయం బ్రహ్మాకారమై ఉండాలి. బుద్ధికి ముందు ఈ రెండు లక్షణాలు కలిగి రావాలి. ఈ రెండు లక్షణాలు బుద్ధి కలగటం కోసమే ఉపదేశాలు అసలు. అది అది తొలగితే బ్రహ్మం తనంతట తానే ప్రకాశిస్తుంది. దాన్నే ఆత్మ సాక్షాత్కారం అంటారు. గురువుగారు కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టి మనకి దాన్ని చూపించి ఇచ్చేయరు. మనలోని అజ్ఞానం పొర తొలగించడానికే ఆయన ఉపదేశం ఉపయోగపడుతుంది. ఈ సాక్షాత్కారం యొక్క క్రమము ఏమిటంటే, మొదట ముముక్షువు శమదమాదుల సాయంతో, మరి ఓ పండితుడు అవ్వాలి, లేకపోతే ఓ పెద్ద ఉద్యోగాన్ని సంపాదించాలి, ఉద్యోగం సంపాదించి డిగ్రీ చదవాలి, డిగ్రీ చదవాలంటే మళ్ళీ కింద క్లాసులు చదవాలి, కింద క్లాసులు చదవాలంటే ముందు ఆరాలు నేర్చుకోవాలి కదా ఆలు, అదనమాట. అందుకనే ఇక్కడ ముముక్షు ఏం చేయాలంటే ప్రారంభంలో శమదమాదులు, శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానము, ఆత్మ అనాత్మ వివేకము, ఇవన్నీ రావాలి. శమదమాదులన్నీ కూడా ముందు అలవాటు చేసుకోవాలి. సాత్విక అవిద్యని పొందుతాడు. అప్పుడు ఇదంతా సాత్విక అవిద్య కింద వస్తుందన్నమాట. సద్గురువులు అనే సాత్విక అవిద్య సహాయం చేత, ఇది కూడా అవిద్యే ఒక అంటే సాత్విక అవిద్య. ఇలాంటి సాత్విక అవిద్యాంశాలైన బ్రహ్మాకార వృత్తులతో తన అవిద్యని పోగొట్టుకుంటాడు. ఎప్పుడైతే మనం సాధన చతుష్టయ సంపత్తి ఇవన్నీ మనం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నామో అప్పుడు నెమ్మదిగా అయ్యో ఈ దేహం నేను కాదు, దేహంలో ఉన్న చైతన్యమే నేను అనేది వస్తుంది. అప్పుడు నెమ్మదిగా ఈ బుద్ధి ఏమవుతుందంటే సాత్విక భావన పొందుతుంది, పూర్తిగా బ్రహ్మాకారాన్ని చెందుతుంది అనేది. కాబట్టి పరిపూర్ణ బ్రహ్మస్వరూపంలో అప్పుడు ఉంటాడు ఈ అవిద్యను పోగొట్టుకుని. అవిద్యాంశాలైన బ్రహ్మాకార వృత్తులతో తన అవిద్యని పోగొట్టుకుని పరిపూర్ణ బ్రహ్మ స్వరూపంలో ఉంటాడు. మరి బట్టల మురికిని పోగొట్టడానికి ఏం చేస్తాం? ఇంకొక మురికిని తీసుకొస్తాం, అంటే సబ్బు. సబ్బు కూడా మురికే కదా వాస్తవంగా. సబ్బుతో పోగొట్టి మన చేతిలో సబ్బు దాన్ని మురికిని పోగొడతాయి కాబట్టి బట్టల మురికిని అది మంచిదంటామా? ఆ బట్టల సబ్బుతో ఆ సబ్బు మన శరీరానికంటే మన చేతులు కంటితే ఆ శరీరాన్ని మళ్ళీ చేతులు కడుక్కుంటాం. అంటే ఒక మురికిని వదిలించడానికి ఇంకొక మురికిని వాడుతున్నాం అన్నమాట. అలాగే అవిద్యని పోగొట్టడానికి బ్రహ్మాకార సంకల్పాలనే సాత్విక అవిద్యని వాడాలి. ఇవన్నీ కూడా మనం పొందేటువంటి గురుపదేశాలు ఇవన్నీ కూడా సాత్విక అవిద్యలే అని చెప్తున్నారు ఇక్కడ. చిరాభ్యాస ఫలితంగా సౌభాగ్యవశం చేత పూర్ణ బ్రహ్మాకార రూపమైన మనోవృత్తి చేత అవిద్య నశించగా, అది ఎన్ని కష్టాలు పొంది ఇన్ని సాధనలు అయిన తర్వాతే ఏంటి చిరాభ్యాసం ఎప్పుడూ చేస్తూ ఉండాలి అభ్యాసం. అలాగే సౌభాగ్యవశం, సౌభాగ్యవశం అంటే ఆ దైవానుగ్రహం అండి. పూర్ణ బ్రహ్మాకార రూపమైన మనోవృత్తి చేత అప్పుడు పూర్ణ బ్రహ్మాకారాన్ని ధరించిన తర్వాత అవిద్య పోతుంది. అప్పుడు ఆత్మ తన్ను తానుగానే అవలోకించుకుంటుంది. ఇది దాని నిజ నిశ్చిత స్వభావం. శిష్యుని అజ్ఞాన వినాశనం కోసమే గురుపదేశాలు అవసరమవుతున్నాయి, జ్ఞానం కోసం కాదు. అది జ్ఞానం ఇక్కడ ఉంది, జ్ఞానమే ఉంది, మసి అజ్ఞానం అనే పొర ఆవరించి ఉంది. దాన్ని తొలగించడం కోసమే గురూపదేశం అవసరము అని చెప్పారు. అది ఈశ్వరుడు ఆ విధంగా ఆయన ఉపదేశం చేశారు. ఇంకా చాలా ఉంది, అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.